వాచాత్మికే నమః. చతుష్టాయ రూపే త్వాం శరణం సర్వదా భజే. ఉమాత్మికే ఫట్ రూపేణ జయ అధ్యానయనే శివే. దేహి మే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరి. నమస్తుభ్యం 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 నమో నమః. ఇప్పుడు అమ్మవారిని స్తుతించిన అంటే నమస్తే అమ్మ, అమ్మవారిని నమస్తే. ఇప్పుడు ఏం చేయాలి? అమ్మవారి కరుణను మనం ధ్యానిస్తున్నాం. అంటే ఇప్పుడు అనుగ్రహ స్తుతి. అమ్మవారు వచ్చారు, అమ్మ మీకు వచ్చాం, మేము మీకు నమస్కారం చేస్తున్నాం.
అమ్మ మెల్లగా వెళ్ళండి, మెల్లిగా వెళ్ళండి, మెల్లిగా వెళ్ళండి ఒక్కొక్కరు.
శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళా శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. జగమును చిరునగమున పరిపాలించే జననీ, అనయము మము కనికరముగ కాపాడే జననీ. జగమును చిరునగమున పరిపాలించే జననీ, అనయము మము కనికరముగ కాపాడే జననీ. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే ముందరికి మాయేశ్వరమీయవే పరమేశ్వరి జగదీశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళా శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరూ ముందరికి వచ్చేయాలి. మూడోసారి చేతులు. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తలపుల కళా జ్యోతుల కర్పూర హారతి, సకల వినుత నిగమ చరణ శాశ్వత మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళా శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా సర్వకామదా. మూడు ప్రదక్షిణలు చేయాలి అందరూ.